Hello friends, welcome back to lalitha's kitchen Tips. ఈరోజు నేను ఈ వీడియోలో సూపర్ కాంబినేషన్ అండి, గోంగూర గుడ్డు కాంబినేషన్లో మనం ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా ఉడికించకుండా నేను చాలా డిఫరెంట్గా ఈ కర్రీ చేశాను అండి. నాకు తెలిసి ఇది యూట్యూబ్లో కూడా ఎక్కడ ఉండి ఉండదనుకుంటున్నా. మీకు ఒకవేళ తెలిస్తే కామెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది, అందరు తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అద్దరిపోతుంది. మనం ఇది అన్నంలో తిన్నామంటే ఒక్కసారి తింటే అస్సలు వదిలిపెట్టమండి, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో కూడా కామెంట్ చేయండి. దీనికోసం మనం ముందుగా గోంగూర కోడిగుడ్లు తీసుకోవాలి. నేను ఇక్కడ రెండు కట్టల గోంగూర తీసుకున్నాను, అలాగే నాలుగు గుడ్లు తీసుకున్నాను. ఈ గోంగూరని మనం కోసుకొని చక్కగా మనం బాగా కడిగేసుకోవాలి. శుభ్రంగా కడిగేసి ఆ తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. నేను రెండు కట్టల గోంగూర తీసుకున్నా అని చెప్పా కదా, అవి కట్టలంటే చిన్నగా ఉండొచ్చు, పెద్దగా ఉండొచ్చు. ఇక్కడ మిక్సీ జార్లోకి వేస్తున్నా చూడండి, కరెక్ట్గా మనకి మిక్సీ జార్లోకి వచ్చేసింది. ఈ గోంగూరకి మనకి నాలుగు ఎగ్స్ అయితే కరెక్ట్గా సరిపోతాయి. తర్వాత మనం మిక్సీ పట్టుకునేటప్పుడు ఈ గోంగూరలోకి ఒక రెండు గ్లాసులు నీళ్ళు పోసుకోండి. చిన్న గ్లాస్తో టీ కప్ ఉంటుంది కదా, టీ కప్తో రెండు కప్స్ పోసుకుంటే సరిపోతుంది. తర్వాత మనము మిక్సీ పట్టుకోవాలండి. బాగా ఫైన్ పేస్ట్ లాగా మనం ఈ గోంగూర పేస్ట్ అనేది తయారు చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనము గోంగూర పేస్ట్ తయారు చేసుకొని ఇది పక్కన పెట్టేసుకోండి. అలాగే దీంట్లోకి మరొక మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే వెల్లుల్లి రెబ్బలు. ఇవి ఖచ్చితంగా వేసుకోవాలి. ఈ వెల్లుల్లి రెబ్బలు ఐదు నుంచి పది వరకు తీసుకొని కొంచెం నలగొట్టుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోండి. ఈ రెసిపీలోకి నూనె అనేది కొంచెం ఎక్కువగానే పడుతుందండి. మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత మనం ముందుగా తీసుకున్న గుడ్లు ఇక్కడ పగలగొట్టి వేసుకోండి. నాలుగు కోడిగుడ్లు వేసుకోండి. నేను ఇక్కడ రెండు కట్టల గోంగూర తీసుకున్నా కాబట్టి నాలుగు వేస్తున్నానండి. అదే ఒక కట్ట గోంగూర తీసుకుంటే రెండు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత మనం దీంట్లోకి ఉప్పు కారం వేసుకోవాలి. టీ స్పూన్ వరకు కారం వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకోండి. స్టవ్ అనేది లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి, లేదంటే మనకి కడాయికి అంటుకుపోతుంది. తర్వాత మొత్తం ఈ విధంగా కలుపుకోవాలి. మరి మనం బాగా కలపొద్దండి, మనకి ముక్కలు ముక్కలుగా రావాలి కోడిగుడ్డు అనేది, కాబట్టి కొంచెం చూసుకుంటూ జాగ్రత్తగా కలుపుకోవాలి. ఆ తర్వాత దీనిపైన మూత పెట్టేసుకోండి. ఆ తర్వాత ఒకటి రెండు నిమిషాలాగి మళ్ళీ తీసి చూడండి. చూడండి, మనకి కోడిగుడ్డు అనేది కొంచెం వేగుతూ ఉంటుంది. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేవర్ అనేది చక్కగా బాగా ఆయిల్లో ఇవి కూడా కొంచెం వేగి ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి జీలకర్ర వేసుకోవాలి. తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. చూడండి, మనకి మొత్తం ఆయిల్ రిలీజ్ అవుతూ బాగా గుడ్డు ముక్కలన్నీ కూడా ఎర్రగా వేగాయి కదా గట్టిగా. ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న గోంగూర పేస్ట్ వేసుకోవాలి. ఈ గోంగూర పేస్ట్ అనేది కూడా మనకి ఇప్పుడు వేగుతుందండి. మనం ముందుగానే గోంగూరని ఉడికించుకోక్కర్లేదు. ఇలా మిక్సీ పట్టి వేసుకుంటే ప్రాసెస్ అనేది చాలా ఈజీగా ఉంటుంది, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. అలాగే మిక్సీ జార్లో కొంచెం నీళ్లు పోసి కూడా నేను వేసాను. తర్వాత మనం జాగ్రత్తగా ఇది ఈ విధంగా కలుపుకోవాలండి. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి.
దీంట్లోకి మనం ఇప్పుడు ఉప్పు కారం వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక టీ స్పూన్ వరకు ఉప్పు వేసాను. అలాగే ఒక అర టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ కారం వేస్తున్నాను. చూడండి, ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు మనం దీనిపైన మూత పెట్టేసుకొని చక్కగా ఇదంతా దీంట్లో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయి ఆయిల్ రిలీజ్ అవుతుంది. అప్పటి వరకు కూడా బాగా వేయించుకోవాలి. చూడండి, మనకి ఈ గుడ్డంతా కూడా గోంగూరని పులుపు గోంగూరలో పులుపుని అబ్జర్వ్ చేసుకొని చాలా టేస్టీగా ఈ ముక్కలు రెడీ అవుతాయి. మనకి తింటుంటే చాలా డిఫరెంట్ టేస్ట్తో చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. చూడండి, మనకి గ్రేవీ కర్రీ లాగా కావాలనుకుంటే ఈ స్టేజ్లో మీరు కొంచెం మసాలా కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి తీసేసుకోండి. లేదు ఇంకొంచెం ఫ్రై లాగా కావాలనుకుంటే మరొక నిమిషం పాటు మూత పెట్టేసుకొని ఒక నిమిషం తర్వాత తీసేసుకొని దీంట్లోకి చికెన్ మసాలా అయినా మటన్ మసాలా అయినా ఒక అర టీ స్పూన్ నుంచి టీ స్పూన్ వరకు వేసుకోండి, ఎక్కువగా వేయొద్దు. ఒకసారి మొత్తం కలిపేసుకొని చివరిలో కొత్తిమీర కొంచెం చల్లేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా ఈ గోంగూర గుడ్డు కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది, తప్పకుండా అందరూ ట్రై చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన lalitha's kitchen Tips ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching my videos. Have a nice day. Bye.